Hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. And welcome back to my channel Jaya Nadigotla. ఇప్పుడు నేను ఇక్కడ బేబీ పొటాటోస్తో ఒక రెసిపీ తయారు చేస్తున్నాను. కొరియన్ స్టైల్ రెసిపీ అనమాట. చిల్లీ చీజ్ పొటాటోస్ మనం ఇప్పుడు ఆ రెసిపీని చేసుకుంటున్నాం. ఈ రెసిపీకి గాను మనం బేబీ పొటాటోస్ని సెలెక్ట్ చేసుకుంటున్నాం. వీటిని బాగా కడిగి వాటిని కొంచెం సాల్ట్ వేసి ఉడికిస్తాం అనమాట. సో అది ఉడికేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఎండుమిర్చి కొంచెం, అలాగే దాల్చిన చెక్క, జీడిపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. సో నేను గ్రైండ్ చేసింది ఇలా వచ్చింది. దీన్ని బాగా కలిపి ఎలాంటి ఉండలు లేకుండా ఇదిగో ఈ రకంగా మిక్స్ చేశాను. సో ఇప్పుడు కళాయిలో కొంచెం బటర్ వేసి ఆ బటర్ కొంచెం మరిగిన తర్వాత ఈ పొడిని యాడ్ చేస్తాను అనమాట. సో అందుకు స్టీల్ కళాయి తీసుకున్నాను. దాంట్లో ఇప్పుడు కొంచెం బటర్ వేస్తున్నాను. బటర్ వేయగానే చూసారు కదా పొగలు సెగలు ఎలా వచ్చాయో. సో ఇప్పుడు ఆ పౌడర్ యాడ్ చేసేస్తున్నాను. పౌడర్ యాడ్ చేసి బటర్లో బాగా కలిసేలా చేసిన తర్వాత పొటాటోస్ని కూడా యాడ్ చేస్తాను అనమాట. వీక్లీ వన్స్ అయినా మనం ఇలాంటి రెసిపీస్ ఇంట్లో తయారు చేసుకొని తింటూ ఉంటే బయటికి వెళ్ళి ఏదైనా కొత్తగా తినాలి అన్న కోరిక అయితే ఉండదు. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరింది అన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇప్పుడు పొటాటోస్ వేసేసాను కదా. బేబీ పొటాటోస్ అయితేనే మనకి లోపల వరకు కొంచెం జ్యూసీగా మనం చేసిన ఈ మిక్చర్ అంతా దానికి బాగా పడుతుంది అనమాట. సో పెద్ద పొటాటోస్ అయితే మళ్ళీ వాటిని ముక్కలు చేయాలి. అలా కాకుండా ఇలా చేసుకుంటేనే మనం కొంచెం కొరియన్ స్టైల్ని మెయింటైన్ చేసినట్టు ఉంటుంది. సో ఇప్పుడు కొంచెం కారం వేసాను అండ్ కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ కారం కూడా బాగా మిక్స్ అయిన తర్వాత కొరియందర్ వేస్తాను. మనం ప్రిపేర్ చేసుకున్న ఆ మసాలా పొడిని ఒకేసారి అంతా వేయకూడదు. ఒక 1 స్పూన్ అయినా సరే ఉంచాలి లాస్ట్లో మళ్ళీ వేయటానికి అనమాట. సో ఇప్పుడు చూసారు కదా, సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కూడా బాగా కలిపి దానికి బాగా పట్టేలా చేయాలి. సో ఇవి సింపుల్ ఈజీ మెథడ్స్ అనమాట. మనం చాలా తక్కువ టైంలో క్విక్గా చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టాలన్నా, ఇంట్లో వాళ్ళకి బాక్స్ ప్రిపేర్ చేయాలన్నా ఇలాంటివి ఈజీగా ఉంటాయి. అండ్ ఈవినింగ్ స్నాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఎక్స్ట్రాగా ఏమీ తినవసరం లేదు ఈవినింగ్ స్నాక్స్లో. ఇంకా మనం సమోసా అవి బయట తినే బదులు ఇలా తింటూ ఉంటే కొంచెం ఖర్చు తగ్గుతుంది అండ్ కొత్త రెసిపీ తిన్న ఫీల్ వస్తుంది అనమాట. సో కొరియండర్ కూడా యాడ్ చేసేసాను. మనకి ఎప్పుడైనా కొత్తిమీర వేయగానే ఫ్లేవర్ మారిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు చీజ్ యాడ్ చేస్తున్నాను.
సో చీజ్ వేసిన తర్వాత కూడా దాన్ని కలిపేసి మళ్ళీ పైన చీజ్ వేస్తాను. ఏంటి అంటే మనకి ఆ చీజ్ ఉంటే చూసారు కదా, అదొక రబ్బర్లా సాగుతూ ఉంటే అదొక ఫీల్ హ్యాపీ. ఒక పిజ్జా తింటూ ఉంటే చూసారు కదా ఆ చీజ్, అసలు చాలామంది చీజ్ కోసమే పిజ్జా తింటారు. అలా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బై బాయ్.